ఈరోజు 37వ జాతీయ భద్రతా దినోత్సవం జనవరి 20, 2026 సంవత్సరం సందర్భంగా మరి కేంద్ర ప్రభుత్వ ఆదేశాల ప్రకారం మరి కడప రవాణా శాఖ వారు కడప నగర ప్రజలతో పాటు అందరినీ కూడా వాహన సోదరులందరికీ కూడా వాహన ప్రయాణంలో మెలకువలు చైతన్యం కల్పిస్తూ మరి విద్యార్థులతో మరి మన భాస్కర్ sir, Prasad sir, Lakshmi Prasanna madam వీళ్ళందరూ కూడా విద్యార్థులకి అవగాహన కల్పిస్తూ కోర్టు సర్కిల్ నుంచి మరి ఇక్కడ అంబేద్కర్ సర్కిల్ వరకు కూడా ర్యాలీగా వచ్చి కడప నగర ప్రజలకి మరి ప్రయాణంలో మరి డ్రైవింగ్ చేసే విధానంలో జాగ్రత్తలు అవలంబిస్తూ చైతన్యపరుస్తూ చేయడం మరి వీళ్ళు ఎప్పుడు కూడా ప్రతి సంవత్సరం కూడా ఈ జాతీయ భద్రతా మాసోత్సవాలు జనవరి నెలలో జరుగుతాయి. ఈ నెల అంతా కూడా ప్రజలలో అంటే జీరో ఫ్యాటలిటీ సాధించేదానికి భారతదేశ ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఎంతో కృషి చేస్తూ ఉంది జాతీయ భద్రతా వారోత్సవాలని. దీన్ని అందరినీ కూడా అవగాహన కల్పించుకొని ప్రతి ఒక్కరి బాధ్యత, మీరు సరిగా పోయినా పర్వాలేదు, పోతున్నప్పటికీ ఇతరులు సరిగా రానప్పుడు మీకు జరిగే యాక్సిడెంట్లు కూడా నివారించేదానికి, జీరోకి యాక్సిడెంట్ల తీవ్రత సున్నాకి తీసుకొచ్చేదానికి అధికారులు అయితేనేమి, అధికారుల బాధ్యతే కాదు, మనందరి బాధ్యత, ప్రజలందరూ తెలుసుకోవాలా. మరి ఇటువంటి చర్యలన్నీ కూడా మరి మన ఆఫీసర్లు, మన రహదారి ఆఫీసర్లు చెప్పిన విధంగా, మరి ట్రాఫిక్ రూల్స్ చెప్పిన విధంగా నడుచుకొని మరి జీరో రహదారుల ప్రమాదాలని జీరోకి తీసుకొచ్చేదానికి మనందరూ కృషి చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం.